అందరికీ ప్రైజ్ తలాట్ ఈ డిసెంబర్ నెల మొదటి తేదీ నుండి ఆఖరి తేదీ వరకు రోజుకు ఒక సామెతల అధ్యాయమును చదువుతూ ఈ నెల చివరి తేదీలోగా సామెతల గ్రంథమును పూర్తి చేయవచ్చు ప్రతిరోజు మాతో కలిసి చదువుతూ మీ సామెతల అధ్యాయమును పూర్తి చేయండి సామెతల గ్రంథము మొదటి అధ్యాయము దావితు కుమారుడును ఇస్రాయేలు రాజునైన సొలోమాను సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశము జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకును వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును వీటి చేత సామ్యతలను భావసూచక విషయములను జ్ఞానుల మాటలను వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదురు లిహోవాయందు భయభక్తులు కలిగియుండుట తెలివికి మూలము మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు నా కుమారుడ ని తండ్రి ఉపదేశము ఆలకింపుము నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠ మనకు నా కుమారుడ ప్రేరేపింపగా ఒప్పకుము మాతో కూడా రమ్ము మనము ప్రాణము తీయటకై పొంచియుందుము ఉందము నిర్దోషి అయిన ఒక పట్టుకొనిటకు దాగియుందు పాతాలము మనుషులను మృంగివేయునట్లు వారిని జీవముతోనే మృంగివేయుదు సమాధిలోనికి దిగువారు మృంగబడినట్లు వారు పూర్ణ బలముతోండగా మనము వారిని మృంగివేయుదు రమ్ము అని వారు చెప్పినప్పుడు ఒప్పకుము పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకుందుము నీవు మాతో పాలివాడవై ఉండుము మనకందరికి నీ సంచి ఒకటే ఉండును అని వారు నీతో చెప్పుదురు నా కుమారుడ నీవు వారి మార్గమున పోకుము వరి ద్రోవల నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు పక్షి చూచుచుండగా వలవేయుట వ్యర్థము వారు స్వనాశనముకే తమ్మును తామే పట్టుకుంటకే దాగియుందురు ఆశాపాతకులందరి గతి అట్టిదే దానిని స్వీకరించు వారి ప్రాణము అది తీయును జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది గొప్ప సందడిగల స్థలములలో ప్రకటన చేయుచున్నది ద్వారములలోను పట్టణములోను జ్ఞానము ప్రచురించుచు తెలియజేయుచున్నది ఎట్లనగా జ్ఞానం లేని వారులారా మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాస్యం చేయుచు ఆనందించు బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించు నా గద్దెంపు విని తిరుగుడి ఆలకించుడి నా ఆత్మను మీ మీద కుమ్మరించుదను నా ఉపదేశమును మీకు తెలిపెదను నేను పిలువగా మీరు వినకపోతిరి నా చేయి చాపగా ఎవరునూ లక్ష్య నేను చెప్పిన బోధ ఏమియో మీరు వెనక త్రోసి నేను గద్దెంపగా లోబడకపోతిరి కాబట్టి మీకు అపాయం కలిగినప్పుడు నేను నవ్వెదను మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యం చేసేదను భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టెదరు కానీ నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును నన్ను శ్రద్ధగా వెదకెదరు కానీ నేను వారికి కనబడుకుందును జ్ఞానము వారికి అసహ్యమాయను యహోవాయందు భయభక్తులు కలిగి వారికి ఇష్టము లేకపోయెను నా ఆలోచన విననల్లకపోయి నా గద్దెంపును వారు కేవలము దృఢీకరించరి కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలమును అనుభవించదరు తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించదరు జ్ఞానం లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనం అగుదురు బుద్ధినులు క్షేమం కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు నా ఉపదేశం అంగీకరించోడు సురక్షితముగా నివసించను వచ్చన భయము లేక గ్రంథము మొదటి అధ్యాయము దావిత కుమారుడును ఇస్రాయేలు రాజునైన సొలోమాను సామెతలో జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశము నందుటకును జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకును వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును వీటి చేత సామెతలను భావసూచక విషయములను జ్ఞానుల మాటలను వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించురు విహోవాయందు భయభక్తులు తెలివికి మూలము మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు నా కుమారుడ నీ తండ్రి ఉపదేశము ఆలకింపు నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము అవి నీ తలకు సొగసైన మాలికయు కంఠమునకు నా కుమారుడ పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము మాతో కూడా రమ్ము మనము ప్రాణము తీయటకే పొంచియుందుము నిర్దోషి అయిన ఒక పట్టుకొనటకు దాగియుందుము పాతాలము మనుషులను మృంగివేయునట్లు వారిని జీవముతోనే మృంగివేయుదు సమాధిలోనికి దిగువారు మృంగబడినట్లు వారు పూర్ణ బలముతోండగా మనము వారిని మృంగివేయుదు రమ్ము అని వారు చెప్పునప్పుడు ఒప్పకుము పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకుందుము నీవు మాతో పాలివాడవై ఉండుము మనకందరికి నీ సంచి ఒకటే ఉండును అని వారు నీతో చెప్పుదురు నా కుమారుడ నీవు వారి మార్గమున పోకుము వారి ద్రోవల ఎందు అడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు పక్షి చూచుచుండగా వలవేయుట వ్యర్థము వారు స్వనాశనముకే పొంచియుందురు తమ్మును తామే పట్టుకుంటకే దాగియుందురు ఆశాపాతకులందరి గతి అట్టిదే దానిని స్వీకరించు వారి ప్రాణము అది తీయును జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది ద్వారములలోను పట్టణములోను జ్ఞానము ప్రచురించుచూ తెలియజేయుచున్నది ఎట్లనగా జ్ఞానము లేని వారులారా మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా ఉండగొరుదురు అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందించుర బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహ్యించుకొందురు నా గద్దెంపు విని తిరుగుడి ఆలకించుడి నా ఆత్మను మీ మీద కుమ్మరించుదను నా ఉపదేశమును మీకు తెలిపెదను నేను పిలువగా మీరు వినకపోతిరి నా చెయ్యి చాపగా ఎవరును లక్ష పెట్టకపోయిరి నేను చెప్పిన బోధ ఏమియో మీరు వినక త్రోసి వేసిదిరి నేను గద్దింపగా లోబడకపోతిరి కాబట్టి మీకు అపాయం కలుగునప్పుడు నేను భయము వచ్చినప్పుడు నేను అపహాస్యం చేసేదను భయము మీ మీదకి తుఫాను వలె వచ్చినప్పుడు సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టెదరు కానీ నేను ప్రత్యుత్తరం ఇయకుందును నన్ను శ్రద్ధగా వెదకెదరు గాని నేను వారికి కనబడుకుందును జ్ఞానము వారికి అసహ్యమాయను యహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టము లేకపోయాను నా ఆలోచన పోయి నా గద్దెంపును వారు కేవలము దృఢీకరించేది కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలమును అనుభవించదరు తమకు వెక్కసమగ వరకు తమ ఆలోచనలను అనుసరించదరు జ్ఞానం లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనం అగుదురు బుద్ధినులు క్షేమం కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు నా ఉపదేశం అంగీకరించోడు సురక్షితముగా నివసించను వాడు కీడు వచ్చిన భయం లేక నెమ్మదిగా మొదటి అధ్యాయము దావిదు కుమారుడును ఇస్రాయేలు రాజునైన సొలోమాను సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశము జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకును వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును వీటి చేత సామెతలను భావసూచక విషయములను జ్ఞానుల మాటలను వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదురు యూహోవాయందు భయభక్తులు కలిగియుండుట తెలివికి మూలము మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు నా కుమారుడ నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము అవిని తలకు సొగసైన మాలికయు కంట యుండును నా కుమారుడ పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకు మాతో కూడా రమ్ము మనము ప్రాణము తీయటకై పొంచియుందుము నిర్దోషి అయిన ఒక పట్టుకొనిటకు దాగియుందు పాతాలము మనుషులను మృంగివేయునట్లు వారిని జీవముతోనే మృంగివేయుదు సమాధిలోనికి దిగువారు మృంగబడినట్లు వారు పూర్ణ బలముతోండగా మనము వారిని మృంగివేయుదు రమ్ము అని వారు చెప్పినప్పుడు ఒప్పకము పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకుందుము నీవు మాతో పాలివాడవై ఉండుము మనకందరికి నీ సంచి ఒకటే ఉండును అని వారు నీతో చెప్పుదురు నా కుమారుడా నీవు వారి మార్గమున పోకుము వారి ద్రోవల నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు పక్షి చూచుచుండగా వల వేయుట వ్యర్థము వారు స్వనాశనంకే పొంచి తామే పట్టుకుంటకే దాగి ఎందురు ఆశాపాతకులందరి గతి అట్టిదే దాన్ని స్వీకరించు వారి ప్రాణము అది తీయును జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది సంత వీధులలో బిగ్గరగా పలుకుచునది గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది పూర ద్వారములలోను పట్టణములోను జ్ఞానము ప్రచురించుచు తెలియజేయుచున్నది ఎట్లనగా జ్ఞానము లేని వారులారా మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండగలు అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుచో ఆనందించు బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహ్యించు నా గద్దెంపు విని తిరుగుడి ఆలకించుడి నా ఆత్మను మీ మీద కుమ్మరించుదను నా ఉపదేశమును మీకు తెలివెదను నేను పిలువగా మీరు వినకపోతిరి నా చేయి చాపగా ఎవరును లక్ష్యపెట్టకపోయిరి పెట్టకపోయిరి నేను చెప్పిన బోధ ఏమియో మీరు వినక త్రోసివేసిరి నేను గద్దెంపగా లోబడకపోతిరి కాబట్టి మీకు అపాయం కలిగినప్పుడు నేను నవ్వెదను మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యం చేసేదను భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను అప్పుడు వారు నన్ను కూర్చి మొరపెట్టెదరు కానీ నేను ప్రత్యుత్తరం ఇకుందును నన్ను శ్రద్ధగా వెదకెదరు కానీ నేను వారికి కనబడుకుందును జ్ఞానము వారికి అసహ్యమాయను యహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టము లేకపోయాను నా ఆలోచన వెననల్లకపోయి నా గద్దెంపును వారు కేవలము దృఢీకరించేది కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలమును అనుభవించదరు తమకు వెక్కసమగ వరకు తమ ఆలోచనలను అనుసరించదరు జ్ఞానం లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనం అగుదురు బుద్ధిహీనులు క్షేమం కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు నా ఉపదేశం అంగీకరించబడు సురక్షితంగా నివసించను వాడు కీడు వచ్చిన భయం లేక నెమ్మదిగాను